తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక ఆడియో రెండు రోజుల క్రితం వైరల్ అయినటువంటి అంశం మీదన ఇప్పుడు లోకేష్ ఇంటర్నల్గా విచారణ చేపిస్తున్నారు అన్నటువంటిది తాజా సమాచారం. ఎంతవరకు వాస్తవం ధృవీకరణ కానటువంటిది. ఆడియోలో ఒక ఆడియో బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది. నామినేటెడ్ పదవుల మీద బేరాసారాలు నడుపుతున్నటువంటిది. ఆడియోలో లక్ష్మి అనేటటువంటి పార్టీ నాయకురాలు ఆచంట సునీత పేరుతో నామినేట్ పదవులు ఆశించిన అమ్మాయితో మాట్లాడింది. వాళ్ళ వద్ద నుంచి సొమ్ములు డిమాండ్ చేసింది. నామినేటెడ్ పదవి దక్కాలంటే ఎంత చెల్లించాలి, పదవి వచ్చిన తర్వాత ఎంత సంపాదించుకోవచ్చు కూడా అందులో వివరిస్తూ వచ్చింది. అదే కాకుండా సొమ్ములు ఎలా కట్టాలి, ఎక్కడ చెల్లించాలనే అంశం మీద కూడా పదవి ఆశించిన మహిళకు సూచనలు ఇచ్చింది. ఈ మొత్తం వ్యవహారం ఇప్పుడు వైరల్ అయినటువంటి నేపథ్యంలో సదరు మహిళను పార్టీ కార్యాలయం నుంచి బయటికి పంపించేశారట. ఇప్పుడు దాని మీద నారా లోకేష్ విచారణకు ఆదేశించారని, ఒక నలుగురు తనకు సంబంధించినటువంటి సన్నిహితమైనటువంటి నాయకులతో విచారిస్తున్నారన్నటువంటి విషయం తాజాగా.